ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకప్పుడు ఎవరు సాక్షి పేపర్ని చదవద్దు, సాక్షి ఛానల్ చూడొద్దని అందరికీ చెప్పేవారు. కానీ అదే చంద్రబాబు ఇప్పుడు రెగ్యులర్గా ఫాలో అయ్యేది సాక్షి పేపర్, సాక్షి ఛానల్నేనట. ఈ విషయాన్ని స్వయంగా టీడీపీ మంత్రులు, అధికారులే అంటున్నారు. దానికి ఒక ఆసక్తికరమైన కారణం ఉందట. చంద్రబాబు ప్రభుత్వం ప్రతి వైఫల్యం, అధికారుల అవినీతి, తెలుగు తమ్ముళ్ల అసమ్మతి అన్ని సాక్షి ఛానల్, సాక్షి న్యూస్ పేపర్లో ఎంతో ధైర్యంగా ఎత్తి చూపుతుంది. వివిధ ప్రభుత్వ శాఖలలో అవినీతి, నియోజకవర్గాలలో నాయకుల కుమ్ములాటలు, అక్రమాలు, ప్రజాప్రతినిధుల పనితీరు, ప్రజల అసంతృప్తి ఇలా అన్ని సాక్షి ఎలుగెత్తి చూపుతుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే చంద్రబాబు తన ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి, అధికారుల అలసత్వం ఇలా ప్రతి విషయాన్ని సాక్షి ద్వారానే తెలుసుకుంటున్నారట. అంతేకాకుండా సాక్షి పేపర్, సాక్షి ఛానల్లో వచ్చిన ఆ క్లిప్పింగ్స్ని తెప్పించుకొని ఆయా మంత్రుల అధికారులకు చూపించి వారి సంజాయిషి అడుగుతున్నారట. ఇలాంటివి ఇంకోసారి రిపీట్ అయితే తను ఊరుకోనని గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తున్నారట. దానికి అధికారులు, నాయకులు తమని అసలు సాక్షి పేపర్ చదవద్దు, Sakshi TV చూడొద్దన్న తమ అధినేతే సాక్షిలో సమాచారాన్ని బేస్ చేసుకుని సంజాయిషి అడగడం, వార్నింగ్ ఇవ్వడంతో ఏం చేయాలో తెలియక సతమతమైపోతున్నారట. ఈ విషయాన్ని స్వయంగా అధికారులు, నాయకులే బహిరంగంగా చర్చించుకోవడం కొసమెరుపు. ఏదేమైనా ప్రతిపక్ష నాయకుడి సాక్షిని ఫాలో అవుతూ ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారంటే ముఖ్యమంత్రిని నిజంగా మెచ్చుకోవాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.